తెలంగాణ గోర్ శిక్వాడి మీడియా వింగ్ సంయోజకుని. ఈరోజు చారిత్రాత్మకమైన సంఘటన, స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత ఒక భాషని ఎనిమిదో షెడ్యూల్లో చేర్చడం గోర్బోలిని రాష్ట్ర ప్రభుత్వానికి, సహచర మంత్రివర్గ వర్గానికి కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఏంటంటే భారత రాజ్యాంగం వచ్చినప్పుడు స్టార్టింగ్లో పద్నాలుగు భాషలు మాత్రమే ఎయిత్ షెడ్యూల్లో చేర్చారు. దాని తర్వాత అధికార వివిధ షెడ్యూల్లో ఎనిమిది భాషలు చేర్చారు. మొత్తానికి ఇరవై రెండు భాషలు గుర్తింపు పొంది ఉన్నాయి ఎనిమిది షెడ్యూల్లో. ఈ మా భారతదేశంలో ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వం, మా జాతి ఒకే జాతి, ఒకే భాష, ఒకే మతం, ఒకే కల్చర్ ఉన్నటువంటి మేము వేరే వేరే రాష్ట్రాల్లో దాదాపు ఇరవై రెండు రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాము. ఈ గోర్ బోలి, గోర్ భాష మాట్లాడే వాళ్ళు ఈ భారతదేశంలో హిందీ భాష తర్వాత అత్యధికంగా మాట్లాడే భాష గోర్ బోలి భాష. మా నాగరి భాషలో దీన్ని ఒకే జాతి కింద ఉన్నటువంటి మేము ఈ భాషను ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ఈ జాతిని ఏ ఏకీకృతం చేయడంలో మహారాష్ట్ర కాశీనాథ్ నాయక్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో సంచరించి అందరినీ ఏకతాటిపై తెచ్చి గోర్ శిక్వాడి గోర్సేన ద్వారా దాన్ని సంబంధించిన మా గోర్ శిక్వాడి టీం రాత్రి సహస్ర మంత్రివర్గానికి సంబంధించిన గోర్బోలి యొక్క వివరాలని అందించడము ఈరోజు అసెంబ్లీలో తీర్మానించడం హర్షించదగ్గ విషయం. ఏంటంటే ఈ మా లంబాడాలను, గిరిజనులను, గోర్బోలిని రిజర్వేషన్ కూడా పెంచడం, పది శాతం పెంచడంలో కీలక పాత్ర పోషించినటువంటి గోర్ శిక్వాడి గోర్సేన ప్రొఫెసర్ సందేశ్ నాయక్ సందేశ్ చౌహాన్ గారు వారు తెలంగాణలో ధర్నా కూడా చేశారు రెండు వేల ఆరులో. అదేవిధంగా ఈ ఈ రాజ్యాంగంలో ఎనిమిదో షెడ్యూల్లో చేర్చి ఈరోజు రిజర్వేషన్ పాస్ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. రాజన్న సిరిసిల్ల జిల్లా ఈ బంజారా సంఘం తరపున అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై గోర్, జై సేవాలాల్.
జై గోర్, జై గోర్.